అన్నమయ్య ప్రాజెక్టు అది మనం కావడం ఒక దురదృష్టం అది. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా వర్షాలు చిత్తూరు జిల్లా నుంచి అంతా కూడా వర్షాలు పోయి చెరువులు పించా ప్రాజెక్టు అన్నీ తెగిపోయి ఇది పోయి మేము గతంలో ఎప్పుడు కూడా చూడలే ఇట్లా జరుగుతుందని, గతంలో ఎప్పుడు ఊహించలే. అంటే అపారమైన నష్టం జరిగింది, నష్టం జరగనంత అపారమైన నష్టం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు ఆయన ప్రాజెక్టు తెగిపోయింటే సందర్శించడం కూడా రాలా. ఎందుకంటే గ్రామాలు, ఎందుకంటే నేను వస్తే అధికారులంతా నాతో పాటు ఉంటారు, వాళ్ళందరికీ ముందు పనులు చేసి అనే. కానీ గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా తెగిన వెంటనే దాదాపు అంతా ఒక పది రోజుల్లో ముఖ్యమంత్రి గారు వచ్చేదలికే మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అంతా రెడీ చేశారు. కరెంటు అన్ని ఫారెస్ట్ ఏరియాల్లో బాగా కష్టపడినారు అధికారులంతా. వాళ్ళంతా డబ్బు కాంపన్సేషన్ అనేది గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఇవ్వాల, అంతవరకు నష్టమే. ముఖ్యమంత్రి గారు వచ్చేదలికే కాంపన్సేషన్ అందరికీ అందింది. ఈ చనిపోయిన వాళ్ళకి కావచ్చు, ఇండ్లు ఇచ్చే కాంపన్సేషన్ కావచ్చు. ఇంక నీకు అంత నష్టం జరిగినప్పుడు నిదానంగా జరుగుతాయి. ఇప్పుడు ఇండ్లు కూడా బాగా పులపత్తూరు గ్రామంలో ఇండ్లు, మన అన్ని గ్రామాల్లో కూడా ఇండ్లు కూడా కట్టుకుంటున్నారు. ఇండ్లు కూడా ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ చేసింది. కానీ ఇంకా కూడా నీకు ఎందుకంటే అంత అపారమైన నష్టం జరిగినప్పుడు ఒకటేసారి టక్కన కావాలంటే కాదు, నిదానంగా అన్నీ సక్రమంగా జరుగుతాయి. మేము మా కార్యకర్తలు కానీ మేము కానీ ఆ ప్రాజెక్టు తెగిపోయినప్పుడు చాలా అహర్నిశలు కష్టపడినాం. ఆ రోజు మేము అంత మాత్రం చేయకుంటే కానీ ఇంకా నీకు ఎంతోమంది చనిపోయేవాళ్ళు. మేము ఆ రాత్రి నిద్ర లేకుండా అందరినీ నవోదయ స్కూల్ కాడికి తరలిచ్చి ట్రాక్టర్ అందరినీ ట్రాక్టర్లోనూ ఏంటంటే అందరిని తరలిచ్చి ఇక్కడ ఆ ప్రాజెక్టు తే తెగిపోయే సమయానికి ప్రజలకు అంత అవగాహన లేదు, ఇన్ని నీళ్ళు వస్తాయి ఎప్పుడు రాలా, వాళ్ళు చూడలా ఇంత జరుగుతుందా అని. కానీ మేము ఇక్కడ ఉండే మా స్థానిక నాయకులు కావచ్చు, నేను పక్కనే ఉండా కాబట్టి నేను కావచ్చు, ఆ బుద్ధి ముందు రోజు అంతా నిద్ర లేకుండా అందరినీ ఇక్కడికి తరలిచ్చి నవోదయ స్కూల్ వాళ్ళ భోజనాలు అన్నీ ఏర్ప మేము చేసే శక్తివంచన లేకుండా చేసినాం. ఊరికే వాళ్ళు వచ్చి బయట నుంచి విమర్శించాలి, వాళ్ళు చేసింది ఎవరు ఏమిలే. ప్రతిపక్షాల బాధ్యత కూడా ఉంటుంది, చేయాల్సిన బాధ్యత. కానీ వాళ్ళు ఏం చేసిందిలే, వాళ్ళు ఊరికే మాట్లాడేది తప్పక మీరు ఇది చేయండి ఇది చేయండి అంటే మేము దేనికైనా సిద్ధమే చేసేదానికి.